Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. త్రిశక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని రూపంలో ఉన్న ఒకే ఒక శక్తిపీఠం ఓగ్యాణం గిరిజాదేవి. మిత్రులారా, గిరిజాదేవి శక్తిపీఠం జాజిపూర్లో ఉన్నాము. ఓగ్యాణం గిరిజాదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠం. అమ్మవారి నాభిస్థానం పడిన ప్రదేశం. జాజిపూర్ ఎలా చేరుకోవాలో ట్రావెల్ వీడియో చేశాను. ఒరిస్సా సిరీస్లో మొత్తం 5 వీడియోలు ఉంటాయి. ఇది 5వ వీడియో, జాజిపూర్ విరజాదేవి శక్తిపీఠం. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఇదే అమ్మవారి ఆలయ ఎంట్రన్స్. ఈ ప్రవేశ ద్వారం చాలా అందంగా ఉంది. లోపల ప్రవేశించగానే ఎడం వైపున గోడలపై రామాయణంకు సంబంధించిన పెయింటింగ్స్, కుడివైపున సతీదేవికి సంబంధించినవి మరియు నవగణపతుల చిత్రాలు ఉన్నాయి. పురాణ ఇతిహాసాలను చాలా చక్కగా చిత్రీకరించారు. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే మనకు ఎదురుగా ఎత్తుగా కనిపించే శిఖరం శ్రీ గిరిజాదేవి. పక్కనే ఉన్న చిన్న శిఖరం naabhi gaya మందిరం. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో కళింగ వంశానికి చెందిన జజాతి కేసరి నిర్మించారు. సాధారణ ఒడియా నగర నిర్మాణ శైలిలో నిర్మించారు. ముందుగా భూమికి దిగువలో ఉన్న శివలింగ దర్శనాన్ని చేసుకుంటారు భక్తులు. తరువాత గుడి ఎదురుగా ఉన్న బాబా వైద్యనాథ్ దర్శనం చేసుకొని గిరిజాదేవి ఆలయంలోకి ప్రవేశిస్తారు. ముందుగా అమ్మవారి వాహనం దర్శనమిస్తుంది. ఇక్కడ గోడలపై అమ్మవారి వివిధ రూపాలను చిత్రీకరించారు.
ఇదే ప్రధాన ఆలయం. క్యూ లైన్ చూడండి. ఆలయ చరిత్ర బ్రహ్మాండ పురాణం ప్రకారం బ్రహ్మ లోక కళ్యాణార్థం వైతరణీ నదీ తీరంలో యజ్ఞం తలపెట్టాడు. బ్రహ్మ ప్రార్థించగా పార్వతీదేవి హోమగుండం నుండి అమ్మవారు ఉద్భవించి సమస్త బ్రహ్మాండమును కాపాడదలిసి కరుణామయిగా ఉద్భవించింది. ఇక్కడ అమ్మవారు మహాశక్తి స్వరూపిణిగా, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిగా, త్రిశక్తి స్వరూపిణిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. అమ్మవారు సప్తమాతృకా స్వరూపంగా 64 యోగిని రూపాలలో సింహవాహినిగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ అమ్మవారు ద్విభుజ రూపంలో ఒక చేతి త్రిశూలంతో మహిషాసురుని సంహరిస్తున్నట్టు, మరి ఒక చేతితో మహిషాసురుని తోక పట్టుకున్నట్టు, ఆమె పాదాలు ఒకటి సింహంపై మరి ఒకటి మహిషాసురుని ఛాతీపై ఉంటుంది. అమ్మవారి కిరీటంలో నెలవంక, వినాయకుడు, శివలింగం ఉంటాయి. ఇక్కడ మహిషాసురుడు గేదె రూపంలో ఉంటాడు. అమ్మవారి నిజరూప దర్శనం దుర్గాష్టమి రోజు మాత్రమే ఉంటుంది. మిగతా రోజుల్లో అమ్మవారిని పూర్తిగా అలంకరణతో ఉంచుతారు. ఓజ్ఞానే గిరిజాదేవి పిత్రార్చన ఫలప్రద గిరిజాపర పర్యాయ స్థిత వైతరణీ తటే. ఇక్కడ అమ్మవారిని గిరిజాదేవి, గిరిజాదేవి, విరజాదేవి అని పిలుస్తారు. ధన, ధైర్య, జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు.
కొల్హాపూర్లో ఉంది, ఇలా ఉంది. బొట్టు బొట్టు ఇలా పెడతారు కొల్హాపూర్.
इधर girija devi temple Odisha, girija devi temple jajpur से माता गिरिजा देवी शक्तिपीठ है। उड़िया ने गिरिजा देवी 11 नंबर का पार्ट गिरा था, सती का नाभि का पार्ट गिरा था, और इधर असुर का भी नाभि गिरा था, दोनों का नाभि गिरा था। असुर का नाभि में गया में naabhi gaya है, वो पिंड प्रदान देता है। अब माता जी का इधर गया में जो आसेंगे माता का दर्शन करने के लिए आपको काशीवासी दिनाष्टमी दिनमे को पुरुषोत्तमे तत्फले लभते गौरी बिरजा मुख दर्शने। काशी में 8 दिन रहने जितना पुण्य मिलेंगे, श्रीक्षेत्र जगन्नाथ धाम से एक दिन रहने जितना पुण्य मिलेंगे, इधर माता का मुख्य दर्शन करने से इतना पुण्य मिलेंगे। इसीलिए गया में माता का दर्शन करने के लिए आया शक्तिपीठ में नाभिस्थान में। माता का मस्तक में पंच देवता है, गणपति है, शिव है, शक्ति है, नागराज है, चंद्रमा है।
माता जी द्विभुजा रूप में पूजा पाता है। दुर्गा देवी का प्रथम अवतार है माँ बिरजा देवी, गिरिजा देवी बोलते हैं साउथ इंडियन लोग। अब माँ गिरिजा देवी का पास इधर जो आके दर्शन करेंगे, माता का पास इधर आश्विन मास सितंबर अक्टूबर का टाइम में माता का नवरात्रि जो पड़ता है वो माता का पाव दर्शन मिलता है, माता का रथ यात्रा होता है। सारा संसार में जितना शक्तिपीठ हो कोई शक्तिपीठ में रथ यात्रा नहीं होता है। और माँ गिरिजा देवी का पास इधर दर्शन करने के बाद इधर जो आएंगे पिंड प्रदान करेंगे। गया में सिर गया है, पीठापुर आंध्र प्रदेश में पाद गया है, उड़ीसा में naabhi gaya है। इधर पिंड प्रदान करने पितृमातृ मुख्य प्राप्ति मिलता है, पितृमातृ को महावैकुंठ प्राप्ति मिलता है। इसीलिए गया क्षेत्र आके naabhi gaya में पिंड प्रदान करते हैं, पिताजी का नाम में माताजी का नाम में तिल तर्पण करते हैं, वो को पितृलोक मातृलोक को पिंड मुक्ति मिलता है, आपको तीर्थ यात्रा भी सफल मिलते हैं। इसीलिए गया क्षेत्र में आते हैं, naabhi gaya को माता को दर्शन करेंगे, naabhi gaya को दर्शन करेंगे है, आपको सारा संसार में सुख शांति प्राप्ति मिलता है, आप माता का आशीर्वाद मिलता है, आपको तीर्थ यात्रा भी सफल मिलता है।
आपका नाम भी बोलिए इसमें।
रामचंद्र पाणी, माँ गिरिजा देवी का पंडित हूँ।
Okay, thank you. Jajpur Vaitarani నదీ తీరంలో ఉన్నది. గతించిన జీవుడు సూక్ష్మ రూపంలో ఈ నదిని దాటుతారు అని పురాణ కథనం. ఈ వైతరణి నదీ తీరంలో గతించిన వారికి శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే గతించిన వారికి సద్గతులు లభిస్తాయి అని పురాణాల్లో తెలియచేయబడినది. వైతరణి నదీ తీరం సతీదేవి నాభి పడిన స్థానం, గయాసుని నాభి స్థానం కనుక చాలామంది గతించిన తమ తల్లిదండ్రులకు ఇక్కడ శాస్త్రోక్తంగా పిండ ప్రదానం చేస్తారు. నేను కూడా మా పూర్వీకులకు పిండ ప్రదానం చేశాను. గిరిజాదేవి ఆలయం పక్కనే ఉంది నాభిగయా క్షేత్రం. గయాసురుని నాభి ఉన్న స్థానం. ఇక్కడ మనం నిర్వహించిన పిండాలను ఈ బావిలో నిక్షిప్తం చేస్తారు. దర్శనం అనంతరం బయటికి రాగానే కొన్ని ఉపాలయాలు ఉన్నాయి. ఈ వృక్షానికి భక్తులు తమ కోరికను విన్నవించుకొని ఎర్రని వస్త్రం మరియు గాజులతో ముడుపులు కడతారు. చూడండి, ఆ వృక్షం నిండా భక్తులు కట్టిన ముడుపులే.
అమ్మవారి ఆలయం వెనక భోజనశాల ఉన్నది. ఇక్కడ అమౌంట్ పే చేస్తే భోజనం పెడతారు. భోజనం టికెట్ 100 రూపాయలు ఒకరికి. పితృకార్యాలు చేసి తరువాత భోజనానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ భోజన వసతి ఉన్నది. మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో మరి యొక్క ఆలయ విశేషాలతో మీ ముందుకు వస్తాను.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.